ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తూ మొన్న ఆంధ్రజ్యోతి, నిన్న ఈనాడు జర్నలిస్టులపై వైకాపా ముక్కల వరుస దాడులను ఏపీయూడబ్ల్యూజేఎఫ్ ఖండిస్తూ ప్రభుత్వం జర్నలిస్టులపై దాడులు ప్రోత్సహిస్తే రాబోయే రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టులందరూ ఐకమత్యంతో పోరాడి ప్రభుత్వాన్ని గద్దె దింపుతామంటూ జర్నలిస్టు నేతలు అన్నారు. జర్నలిస్టులపై వరుస దాడులను ఖండిస్తూ స్థానిక కలెక్టరేట్ వద్ద ఏపీయూడబ్ల్యూజేఎఫ్ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించి అనంతరం కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. ఈ ధర్నా కార్యక్రమంలో Surya bureau Gottipati Nageswararao, Prajasakti bureau S V Brahmam, Eenadu Suresh, E T V Ramakrishna, P nine T V Polineni Kiran Kumar, T V five Nalamotha Janardhan, Maha T V Dilip, Visalaandhra సురేష్లతో పాటు నగరంలోని పలు పత్రికల ఛానళ్ల రిపోర్టర్లు, కెమెరామెన్లు పాల్గొన్నారు.
నా ననాదాలు ఇటనా వెనక మహాధర్నా ఉంది.
పత్రికా స్వేచ్ఛను, ఈనాడు కార్యాలయంపై వైకాపా దాడులను, వైకాపా దాడులను,
జర్నలిస్ట్ ఐక్యత, జర్నలిస్ట్ ఐక్యత,
రాష్ట్రంలో జరుగుతున్న అరాచకాలను, రాష్ట్రంలో జర్నలిస్టులపై జరుగుతున్న అరాచకాలను, రాష్ట్రంలో జర్నలిస్టులపై జరుగుతున్న అరాచకాలను,
జర్నలిస్టుల ఐక్యత, పత్రికలపై దాడులను,
దాడి చేసిన వారిపై వెంటనే, దాడి చేసిన వారి
స్వేచ్ఛను, పత్రికా స్వేచ్ఛను, పత్రికా స్వేచ్ఛను, జర్నలిస్ట్ పై జరుగుతున్న దాడులను, జర్నలిస్ట్ పై జరుగుతున్న దాడులు, దాడి చేసిన వారిని, దాడి చేసిన వారిని,
దాడి చేసిన వైకాపా నాయకులను, దాడి చేసిన వైకాపా నాయకులను, దాడి చేసిన వైకాపా నాయకులను, దాడి చేసిన వైకాపా జర్నలిస్టులపై దాడులు, జర్నలిస్టులపై దాడులు, దాడి చేసిన వారిని వెంటనే, కార్యాలయంపై దాడి చేసిన వైకాపా నాయకులను, మాన్యం రాంభూపాల్ రెడ్డి అనుచరుల్ని, మాన్యం రామ్
జర్నలిస్ట్ ఐక్యత, ప్రజాస్వామ్యాన్ని, జర్నలిస్టులపై జరిగిన దాడులను, జర్నలిస్టులపై జరిగిన దాడులను రక్షణ కల్పించాలి, రక్షణ కల్పించాలి, రక్షణ కల్పించాలి, రక్షణ కల్పించాలి.
జర్నలిస్టుల ఐక్యత, పత్రికా స్వేచ్ఛను, పత్రికా స్వేచ్ఛను, పత్రికా స్వేచ్ఛను, పత్రికా స్వేచ్ఛను, విలేకరులపై దాడి చేసిన వారిని, ఆంధ్రజ్యోతి ఈనాడు విలేకరులపై దాడి చేసిన వారిని ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
వైకాపా నాయకులను, దాడి చేసిన వారిని, దాడి చేసిన వారిని.
We want justice. We want justice. ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి, పత్రికా స్వేచ్ఛను కాపాడాలి, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టులపై దాడులకు పాల్పడుతున్న అరాచక శక్తి, పత్రికా స్వేచ్ఛను, పత్రికా స్వేచ్ఛను, పత్రికా స్వేచ్ఛను, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. We want justice. We want justice. We want justice. We want justice. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
విలేకరులపై దాడి చేసిన వారిని, ఈనాడు ఆంధ్రజ్యోతి విలేకరులపై దాడి చేసిన వారిని, ప్రజాస్వామ్యాన్ని, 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 జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. We want justice. We want justice. We want justice. We want justice. We want justice.
Cameraman ఫోటోగ్రాఫర్లపై దాడులను
We want justice. We want justice. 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 Justice.
జర్నలిస్టులపై దాడులను ఖండించండి, ఖండించండి.
ఖండించండి,
ఉద్యోగ నిర్వహణ
అలాగన్నా అందరూ స్లోగన్స్ ఉన్నాయి.
We want justice.
కర్నూలులో ఈనాడు
సురేష్ రండి అందరూ. రాజేష్ రండి. రామకృష్ణ రండి. సార్, నిన్న కర్నూలు దాడికి సంబంధించి అట్లానే ఆంధ్రజ్యోతి, ఈనాడు విలేకరులపై గత రెండు రోజుల నుంచి కూడా దాడులు చేస్తూ ఉన్నారు సార్. ఈ దాడులకు సంబంధించి ఈ దాడులు చేసిన వారిని వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పి తమ ద్వారా గవర్నమెంట్కి విజ్ఞప్తి చేస్తున్నాం సార్. ఈ జిల్లాలో కూడా చాలా జరుగుతూ ఉంది సార్. అనేకసార్లు పెద్ద నాయకులు చేస్తారు సార్.
జర్నలిస్టులకి ఎలక్షన్ టైంలో రక్షణ కల్పించాలి ప్రత్యేకంగా. ఎందుకంటే యంత్రాంగం న్యూట్రలైజ్ కావాలి. పోలీసులు యంత్రాంగం ఒక పార్టీకో లేదా ఒక వ్యవస్థకో కొమ్ము కాస్తే మొత్తం ప్రజాస్వామ్యమే దెబ్బతింటుంది. కాబట్టి మీడియా ఎక్కడికైనా సీఎం వచ్చినా లేదా ప్రతిపక్ష నాయకులు వచ్చినా అన్ని పార్టీలకు సంబంధించిన కార్యక్రమాలు, సభలు, సమావేశాలకు వెళ్తారు. వాళ్ళ విధులు వాళ్ళు నిర్వహిస్తారు. ఏదైనా ఇబ్బంది కలిగిందనుకో, మా వల్ల ఒక వ్యక్తి వల్ల అంతమందికి ఏమి ఇబ్బంది కలగదు. ప్రజాస్వామ్యంలో అనేక పద్ధతులు ఉన్నాయి. ఏదన్నా ఒకళ్ళు ఒక నాయకు ఎమ్మెల్యే మీద రాస్తాము, మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ తోటి. తప్పు అయితే వివరణ ఇచ్చుకోవచ్చు, ఇది డెమోక్రటిక్ ప్రాసెస్ ఉంది. అలా కాకుండా పోయి రైడ్ చేయటం, దాడులు చేయటం, ఆఫీసుల మీద దాడులు చేస్తే ఇదంతా ఈ ఎన్నికల టైంలో సరైన మన పరిస్థితి కాదు. అందరికీ సవాళ్ళుగా మారుతాయి ఇవి. కాబట్టి మీడియా ప్రతిదీ మేము మీరు ఎక్కడ పిలిచినా పరిగెత్తుకుంటూ వస్తూ ఉన్నాం, ఏ టైంని పిలిచినా వస్తూ ఉన్నాం. రాత్రి అపరాత్రి అర్ధరాత్రి అని సమయాలు లేకుండా పనిచేస్తున్నాం మీతో పాటు. కాబట్టి జర్నలిస్టులకి రక్షణ కల్పించాలి. దాడుల్ని మీరు ప్రభుత్వం వైపు నుంచి కూడా ఈ ఆలోచించి ఈ సమయంలో ప్రధానంగా పాలకపక్షం అనేదానికన్నా కూడా యంత్రాంగం మీద గురుతర బాధ్యత ఉంది. మోర్ మోర్ రెస్పాన్సిబిలిటీ మీదే. వ్యవస్థలో మీడియాని దాని లక్ష్యాలను కాపాడాల్సిన బాధ్యత ఈ ఈ సమయంలో ఐఏఎస్ ఆఫీసర్ల మీద మరి ఎక్కువగా ఉందని చెప్పేసి మేము ఫీల్ అవుతున్నాం.
దీనికి సంబంధించి కూడా సార్ మేము తమకు రిప్రజెంటేషన్ ఇచ్చిన తర్వాత ఐఎన్పిఆర్ నుంచి కూడా మాకు ఈ కంప్లైంట్కి మేము ఇలా పంపించామని కూడా మాకు మళ్ళీ రిటర్న్గా ఏమీ చెప్పట్లేదు సార్. మన ఇక్కడ డిపార్ట్మెంట్ కూడా మీరు వెళ్తున్నారు సార్, విజిట్కి వెళ్తున్నారు, నేను సచివాలయానికి వెళ్తున్నారు, ఎక్కడికి వెళ్ళినా కూడా సార్ మా కెమెరామెన్స్ కానీ మేము కానీ అందరం జాయింట్ కలెక్టర్ గారు ప్రత్యేక దృష్టి పెట్టారు. మీరు వచ్చిన తర్వాత ఫస్ట్ వచ్చిన తర్వాత రేషన్ షాపులు నాలుగైదు షాపులు తనిఖీలు చేశారు. ఆ రోజు మా వాళ్ళు అందుబాటులో లేకపోయినా కూడా సడన్గా వెళ్ళి ప్రోగ్రామ్ చేసుకుంటూ వచ్చారు. ఇలా మేము ఈ విధంగా కష్టపడి మా వాళ్ళందరూ ప్రొజెక్ట్ చేస్తూ ఉంటే మా మీద దాడులు చేసి కార్యాలయాలపై దాడులు చేయటం, ఫర్నిచర్ ధ్వంసం చేయటం, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాల్సిన ప్రజాప్రతినిధులు ఇలా చేస్తూ ఉంటే ఇంకెవరు కాపాడాలి సార్? ప్రజాస్వామ్యంలో నాలుగో స్తంభమైన ఫోర్త్ ఎస్టేట్నే ఈ విధంగా కాలు రాస్తూ ఉన్నారు. ఇది అధికారం నుంచి కూడా మాకు మంచి రెస్పాన్సిబిలిటీ లేదు సార్. మేము దాదాపు ఎన్నోసార్లు రిప్రజెంటేషన్ ఇచ్చున్నాం. ఈ ప్రకాశం జిల్లా ఉంది సార్. ప్రకాశం జిల్లాలో మీరు చూడండి సార్, ఎక్కడ ఏ జిల్లా కంటే కూడా ఈ జిల్లా మీడియా పర్ఫెక్ట్గా ఉంటుంది. మీరు ఎక్కడ any one pin to pin మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా ఐటమ్ వస్తుంది. ఇలా దీన్ని మా ద్వారా సిస్టమ్ అనేది ఫాలోఅప్ చేసి ప్రభుత్వానికి నివేదిక పంపించారు సార్.
ఏదైనా ఒక సిస్టమ్ ఉండాలి.
ప్రకాశంలో ఉన్న పరిస్థితి మేము ఇట్లా చేస్తూ ఉన్నాం సార్. నిన్న కలెక్టర్ గారిని కలిసాం. మొన్న ఆంధ్రజ్యోతి విలేకరిని రాప్తాడులో సిద్ధం సభలో కొట్టారు. విచక్షణారహితంగా చొక్కా వడదీసి మరీ బూటు కాళ్ళతోటి కర్రలతోటి కొట్టారు. నిన్న ఈనాడు కార్యాలయంపై వైకాపా జెండాతోటి వాళ్ళు మొత్తం బోర్డులన్నీ చించేసి క్లియర్గా మొత్తం చించేసి ఆఫీసులోకి వెళ్ళి ధ్వంసం చేసి అక్కడ ఉన్న కాంప్లెక్స్ మొత్తం కూడా అసలు భయభ్రాంతులకు గురి చేసి చేసేసారు సార్. అంతా మన జిల్లా sir, Kurnool sir.
మన జిల్లాలో
కర్నూలులో దానికి ఈరోజు మేము
Yesterday sir, yesterday నిన్న ఆఫ్టర్నూన్కి ఆఫ్టర్నూన్ లెవెన్ కల్లా ఫైవ్ హండ్రెడ్ పీపుల్స్ సార్. ఆఫీస్లో మా స్టాఫ్ ఎంతమంది ఉంటారు సార్? ముప్పై మంది నలభై మంది ఉంటారు. మా వాళ్ళంతా భయభ్రాంతులకు గురైపోయి ఇప్పుడు ఈనాడు స్టాఫ్ రిపోర్టర్ సార్ ప్రభాకర్ గారు, సురేష్ సార్, రవికృష్ణ గారు మొత్తం
ఇప్పుడు ఇదంతా ఒక సిస్టమ్ ఎట్లుందంటే ఒకటి సార్, ఈ ఈ తరహా ఈ తరహా దాడులు ఇవి అసలు ఏ వ్యవస్థ మీద కరెక్ట్ కాదు. మీరు ఉన్నారు నాలుగు రేషన్ షాపు దాడులు చేస్తారు,
సార్
వెనకరా వెనక్కి సెల్లు.
ఎవరో ఒకళ్ళు కారు కట్టడం దగ్గర బెదిరిస్తే మీరు ఏం చేయగలరు వ్యక్తిగా?
సార్ చిన్న సబ్మిషన్ సార్.
ఈ వ్యవస్థని
క్లా- తీసుకున్నారు సార్, మరి కంటిన్యూస్ రికార్డ్ చేస్తున్నారు, క్లిప్పింగ్స్ తీసుకున్నారు కదా, ఆపేయచ్చు కదా.
ఏం లేదులేమ్మా, కట్ చేస్తారు నో ప్రాబ్లం, అట్లాంటిది ఏముండదు.
ఏంది
కంటిన్యూస్గా ఫేస్ మీద కెమెరా పెట్టకూడదు కదా,
ఏముంది ఇట్లా?
అట్లాంటిదే ఉండదు
కంటిన్యూస్గా తీసుకున్నారు ముందు అయిపోయింది
ఏముంది?
సార్, అలాంటిదే ఉండాలి.
కదా.
No problem sir, Prakasam media no problem sir.
ఏముంది?
కాదులేండి, కంటిన్యూస్గా రికార్డ్ చేయటం
ఏముండదు. ప్రభుత్వానికి పంపించండి సార్ గట్టిగా. ఇక్కడ కూడా అవకాశాలు ఉన్నాయి.
ఏం లేదు, ఇప్పుడు వాళ్ళేదో మమ్మల్ని కాపాడతారని కాదు, కాబట్టి
కాపాడతారని కాదు, మా తరపు నుంచి మా
ఏముంది? సీక్రెట్ రీజన్ కదా, ఏం కాదు కదా.
మా మా ధర్మం మేము ఇప్పుడు
సీక్రెట్ కాదండి,
హక్కులకు బలం కలిగిస్తే
ఒకసారి
వారంటేషన్ ఇస్తున్నారు, తీసుకున్నారు, అయిపోయింది కదా.
మేము ఎక్కడికైనా కూడా పోరాడడానికి
మేము చేసేది కాదు.
ఏముంది? పర్సనల్ డిస్కషన్ ఏం కాదు కదా.
కర్నూలు నగరంలో ఈనాడు కార్యాలయంపై మనందరం చూసాం. మరి కర్నూలు నగరం నట్ట నడిబొడ్డున ఈనాడు కార్యాలయంపై కాటసాని రాంభూపాల్ రెడ్డి, పాణ్యం ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి అనుచరులు మరి ఈనాడు కార్యాలయంపై వెళ్ళి ఒక వాళ్ళ జెండాలు పట్టుకొని అందరూ పెద్ద ఎత్తున వెళ్ళి అక్కడికి వెళ్ళి ఈనాడు కార్యాలయాన్ని ముట్టడించి దాడి చేయడం జరిగింది. ప్రజాస్వామ్యాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత కూనీ చేస్తూ ఉన్నారు. మనం చూస్తూ ఉన్నాం, గత రెండు మూడు రోజుల నుంచి కూడా మొన్న రాప్తాడు సిద్ధాం సభలో కానీ, నిన్న ఈనాడు కార్యాలయం కానీ, అట్లానే మధిర నిన్న ఆంధ్రజ్యోతి విలేకరుని కూడా దాడి చేయడం జరిగింది. ఈ దాడులన్నీ చూస్తూ ఉంటే ప్రజాస్వామ్యాన్ని ఎలా పరిరక్షించాలనేది కూడా అట్లే అర్థమవుతూ ఉంది. ఇప్పటికైనా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అందరూ నాయకులు కూడా గుర్తించాలి. ఈ విధంగా పత్రికా స్వేచ్ఛను కాపాడాలి కానీ కాపాడే విధంగా కాకుండా అందరినీ దాడులు చేయటం, బెదిరించడం, భయభ్రాంతులకు గురి చేయటం, మేము ఏదైనా మీ మీద వార్తలు రాస్తే బెదిరిస్తాము, దాడి చేస్తామని ముందే ఇండికేషన్లు ఇస్తూ కార్యాలయాలపై ఎగబడి దాడులు చేయటం ఇది హేయమైన చర్య. ఎందుకంటే ఇలాంటి దాడులు మనం ఎప్పుడు కూడా చూసి ఉండం. రాష్ట్రంలో ఇదే మొదటిసారి. మరి దాదాపుగా రాష్ట్రంలో దాదాపు ఈ నాలుగు సంవత్సరాల నుంచి ఎన్ని దాడులు జరిగినాయో, ఎన్ని అరాచకాలు జరిగినాయో మనందరం చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు ఎందుకంటే ముక్తగా నిన్న కూడా మేము అందరం కూడా ఖండించి ఉన్నాం ఆంధ్రజ్యోతి విలేకరుల దాడికి సంబంధించి. ఇప్పుడు కూడా కార్యాలయం మీద దాడి చేస్తాము, విలేకరుల మీద దాడి చేస్తాము అని ప్రభుత్వం వాళ్ళ కార్య వాళ్ళ నాయకులను పంపించి దాడులు చేయడం మంచి పద్ధతి కాదు. ఏదైనా మంది మంచిగా అందరూ చూసుకొని మాట్లాడుకోవాలి. అట్లా అని తప్పితే నాయకుల్ని కింద ఉన్న క్యాడర్ని మొత్తాన్ని ఉసిగలిపి పంపించడం సరైన పద్ధతి కాదు. ఇప్పటికైనా రాష్ట్రంలో ఉన్న రాష్ట్ర అన్ని అన్ని జిల్లాల్లో కూడా ఉన్న నాయకులు ఈరోజు ఈనాడు కార్యాలయంపై మా యూనియన్ కానీ అన్ని యూనియన్లు మిగతా యూనియన్లు అన్నీ కలిసి కూడా ఈ దాడుల మీద అందరం కూడా ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ దాడి చేసిన వారు ఎవరైతే అక్కడ ఈనాడు కార్యాలయంపై దాడి చేశారో వాళ్ళందరినీ కూడా వెంటనే అరెస్ట్ చేయాలని మేము అందరం కూడా ఇక్కడ జర్నలిస్ట్ సంఘాలు, జర్నలిస్టులు అందరం కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మళ్ళీ ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూడాలని రాష్ట్ర ప్రభుత్వానికి కూడా విన్నవిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇవి మీకు మంచిది కాదు, మాకు మంచిది కాదు. ఇది రానున్న రోజుల్లో మేము ఎంత దాకైనా తీసుకెళ్తాం, మీకు ఉపేక్షించేదే లేదు. ఎక్కడైనా కూడా మీరు చేసే దాడులను మేము సహించే పరిస్థితే లేదు. మీరు ఒక దాడి చేస్తే మేము నాలుగు దాడులు చేస్తాం, మీపై ఎదుర్కొంటాం. ఎక్కడైనా ఎక్కడ సమస్య వస్తే అక్కడ జర్నలిస్టులు అండగా మేము ఉంటాం. అది అది మర్చిపోవద్దు. ముఖ్యమంత్రి గారికి చాలాసార్లు జర్నలిస్ట్ సమస్యల మీద కూడా వివరించున్నాం. అవన్నీ కూడా ఏ పరిష్కారం కాకుండా మా మీదనే దాడులు చేయించడం ఇది మీకు పరిపాటిగా మారింది. అందుకే రేపు రానున్న రోజుల్లో కూడా ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గారు ప్రత్యేక దృష్టి తీసుకొని జిల్లా అధికారులు కానీ, జిల్లా యంత్రం కానీ, పోలీస్ అధికారులు కానీ జర్నలిస్టులకు ఒక ప్రత్యేక రక్షణ చట్టం కలిగించాలి. ఏ మీ సభలకు మేము వస్తే ఫోటోలు తీయకూడదా, వీడియోలు తీయకూడదా? అలాంటప్పుడు మమ్మల్ని ఎందుకు పిలుస్తున్నారు? మేము రాకుండా మీరే సభలు నిర్వహించుకోవచ్చు కదా. మీ సభలు మీరే నిర్వహించుకుంటే మేము ఎందుకు వస్తాం? మా హక్కులకి మీరు భంగం కలిగిస్తూ ఉన్నారు. అందుకే ఎక్కడైనా కూడా మా హక్కులకు భంగం కలిగిస్తే ఉపేక్షించేదే లేదని మరొకసారి ఈ ప్రభుత్వానికి మేము ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ వర్కింగ్ ఫెడరేషన్ తరఫున హెచ్చరిస్తూ ఇక్కడికి వచ్చినటువంటి జర్నలిస్ట్ మిత్రులందరికీ కూడా నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
రాష్ట్రంలో ముఖ్యంగా ఎన్నికలు రెండు నెలల్లో జరుగుతున్న నేపథ్యంలో మీడియా కార్యాలయాలపై పాలపక్ష నాయకులు ఒక పథకం ప్రకారం దాడులు చేయడాన్ని ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. అధికారంలో ఉన్న పార్టీలకు సంబంధించిన నాయకులు వాళ్ళకి వ్యతిరేకంగా గానో వాళ్ళు చేసే అక్రమాలు కానీ ఆ పార్టీలో ఉన్నటువంటి అసంతృప్తుల గురించి రాస్తే తట్టుకోలేని పరిస్థితుల్లో మీడియా మీద ఒక ముద్రేసి వాళ్ళకి వ్యతిరేకంగా రాస్తున్నామని వాళ్ళకి నచ్చకపోతే వాళ్ళకి మీడియాని ఒక ముద్రేసి దాడులు చేయడం అనేది సహేతుకం కాదు. ఇది ప్రజాస్వామ్యానికి చాలా ఆందోళనకరమైన పరిస్థితి. ముఖ్యంగా ఎన్నికలు జరిగే సమయంలో జర్నలిస్టులు అన్ని ప్రాంతాలకు, అన్ని పార్టీల సభలకి, సమావేశాలకు వెళ్తుంటారు. వాళ్ళ మీద కక్ష కట్టి రాజకీయ దురుద్దేశంతో దాడులు చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పటికైనా పాలకపక్షం రాష్ట్రంలో ఉన్నటువంటి జర్నలిస్టులపై జరిగే దాడులకు సంబంధించి బాధ్యులు ఎవరో గుర్తించాలి. ఇలాంటి భవిష్యత్తులో జరగకుండా చర్యలు తీసుకోవాలి. అధికారంలో ఉన్న పార్టీలే సమయం పాటించాలి. అది కోల్పోయి జర్నలిస్టుల మీద దాడులు చేయడం అనేది సరైనది కాదు. వాళ్ళు చేసిన తప్పులను, వాళ్ళు చేసే అక్రమాలు, వాళ్ళు చేసే కుంభకోణాలు, భూ కబ్జాలు ఇవన్నీ కూడా చాలా జరుగుతున్నాయి. ఒంగోలులోనే చూసినట్లయితే ఇక్కడే రెండు వందల మంది భూ కబ్జాదారులు పట్టణం వదిలి పారిపోయారని చెప్పేసి మన గౌరవ శాసనసభ్యులు కూడా మనం చెప్పిన సంగతి మీ అందరికీ తెలిసిందే. ఇవన్నీ రాస్తే మన మీద దాడులు చేయటం, హెచ్చరించడం, బెదిరించడం ఇవన్నీ ఇలాంటివన్నీ జరుగుతూ ఉన్నాయి. కర్నూలు జిల్లాలో నిన్న ఈనాడు కార్యాలయంపై చాలా ఆందోళనకరమైన పరిస్థితి. అక్కడ వేలాదిగా వేలం వెర్రిగా వెళ్ళి వైసీపీ కార్యకర్తలు పత్రికలను తగలబెట్టడం ఎక్కడన్నా ఉందా చూసామా? ఏ దేశంలో చూసామా పత్రికలను తగలబెట్టడం? నచ్చకపోతే వాళ్ళకి వ్యతిరేకంగా ఏదైనా వార్తలు ఉంటే వివరణ ఇచ్చుకోవచ్చు. వాళ్ళ ప్రజలకి చెప్పుకునే అవకాశం ఉంది మీడియాలో. ఒక కథనం వాళ్ళ గురించి వ్యతిరేకంగా వస్తే తప్పని చేస్తే మనం వాటిని గౌరవంగా స్వీకరించి మరుసటి రోజునే వాటిని వివరణిస్తాం మనం. అలాంటి అది డెమోక్రటిక్ సిస్టమ్. అది కాకుండా జనం ఉన్నారని చెప్పేసి కార్యకర్తలు తీసుకొచ్చి పత్రికా కార్యాలయాల ముందు బైఠాయించడం, పత్రికలను తగలబెట్టడం, హేళన చేయడం, వాటిని పత్రికలను అసలు పత్రికలను తగలబెట్టడం అనేది పేపర్ను తగలబెట్టచ్చా? కనీసం ఇంగిత జ్ఞానం అన్నా ఉందా అనేది ఆలోచించాల్సిన విషయం. భవిష్యత్తులో ఇలాంటి తప్పిదాలు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత పాలకపక్షాల మీద ఉందని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. ఇలాంటివి కనుక ఇంకా భవిష్యత్తులో ఎన్నికల సమయంలో ఇంకా ఉద్రిక్తత వాతావరణాలు, ఉత్కంఠ పరిస్థితులు కూడా వస్తాయి. పోలీసులు కూడా ఆలోచించాలి. మీడియా మీద దాడులు జరుగుతుంటే చూస్తూ ఊరుకుంటాం, అధికార పార్టీ నాయకులు వాళ్ళ జోలు పోతే మళ్ళీ మనకి పోస్టింగ్లు ఇతర ఇతర ఇబ్బందులు వస్తాయని చెప్పేసి వాళ్ళు కూడా ప్రేక్షక పాత్ర పోషించకూడదు. చట్టాన్ని కాపాడాలి. ఈ సమయంలో అధికార యంత్రాంగం కూడా న్యూట్రలైజ్గా ఉండాలి. ఎన్నికల విధులు ఆల్రెడీ స్టార్ట్ అయినాయి. ఒక పార్టీ తరఫున మేము ఏ పార్టీ తరఫున కూడా కొమ్ము కాయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఈరోజు అధికారులు కలెక్టర్ కానీ ఎస్పీలు కానీ మీడియా ఈ నాలుగు వ్యవస్థలు కూడా కీలకమైనవి. ఈ నాలుగు వ్యవస్థలు స్వయం ప్రతి స్వయం సమృద్ధిని స్వయం ప్రతిపత్తిని కాపాడాల్సిన బాధ్యత కూడా ఉంది. ఇప్పటికైనా ఇలాంటి దాడులు పాల్పడిన వారిపై చర్యలు తీసుకోవాలి. కర్నూలు జిల్లాలో అక్కడ ఉన్నటువంటి విలేకరులందరూ కూడా రక్షణ కల్పించాలి.
ఈ రోజున రాష్ట్రంలో దుర్మార్గమైన పాలన నడుస్తూ ఉంది. మీడియా సంస్థల మీద దాడులు చేస్తూ ఉన్నారు. ప్రజాస్వామ్యాన్ని కూలీ చేస్తూ ఉన్నాడు. ఈ జగన్మోహన్ రెడ్డి అధికారులు వచ్చిన తర్వాత విజయవాడలో ప్రజా భవనాన్ని విధ్వంసంతో మొదలుపెట్టిన పాలన ఐదు సంవత్సరాలు పూ పూర్తయిన సందర్భంగా అన్ని వ్యవస్థలను ధ్వంసం చేశాడు. చివరికి మీడియా వ్యవస్థ మీద పడ్డాడు. మీడియాను కూడా స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి పలానా ఛానల్ని పలానా పేపర్ని అడ్డుకోండి, వాళ్ళ మీద దాడి చేయండి అని చెప్పేసి ముఖ్యమంత్రి స్వయంగా చెప్పడం అనేది సిగ్గుచేటు. భారతదేశంలో ఎక్కడా లేదు, ఏ ముఖ్యమంత్రి అలా వ్యవహరించడం లేదు. జగన్మోహన్ రెడ్డి ఇప్పుడైనా సరే మీడియా వ్యవస్థల మీద జరిగిన దాడులను తీవ్రంగా ఖండించి క్షమాపణ చెప్పాలని చెప్పేసి ఏపీడబ్ల్యూ తరఫున తీవ్రంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేసి ఈ జగన్మోహన్ రెడ్డి కుర్చీ దిగేంత వరకు మేము పోరాడతామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. వర్ధిల్లాలి జర్నలిస్టులు.
ఇప్పుడు దాడులు చేస్తే ఎవరైనా బెదిరిపోరు. ఏదైనా ప్రత్యక్షంగా ఏదైనా ఉంటే వాళ్ళు ఏదైనా ఖండించాలి. కానీ ప్రతి దానికి ఆఫీసుల మీదకి వెళ్ళి దాడులు చేసి కెమెరామెన్లను కొట్టడము, విలేకరులను కొట్టడము, ఇది తప్పుడు మార్గం. ఇది ఈ మార్గాన్ని ఎంచుకోవడం కూడా తప్పే. ఏదైనా ఉంటే మీరు పత్రికా ముఖంగా ఖండించండి, లేకపోతే సోషల్ మీడియాలో ఖండించండి. అంతేగాని పత్రికా ఆఫీసుల మీద పోయి వందల మంది పోయి దాడులు చేయడం అనేది కరెక్ట్ కాదు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం మేము.
ఆడపిల్లే ఆశపడ్డాను, బంగారు తల్లి పెళ్లి కూతురాయనే, మనసంతా నిందెనే, సొంతం బంధం నువ్వే, బంగారం నువ్వే.
C M R Jewelry for your golden moment.
ఇది ఇప్పుడు ప్యాక్ చేయండి. గాజులు వచ్చే నెల తీసుకుంటానులే.
వచ్చే నెల ఎందుకు?
అంటే పెద్ద ఇన్వెస్ట్మెంట్ కదా, మొత్తం ఒకేసారి కొనడం ఎందుకని.
అలా చేస్తే వచ్చే నెల బంగారం ధర పెరిగిపోతుందేమో.
కావాల్సినవి తెలిసినప్పుడు కొనడానికి మాత్రం కన్ఫ్యూజన్ దేనికి? మలబార్ అడ్వాన్స్ వెడ్డింగ్ ప్లాన్ ఉందిగా, చెప్పండి.
మీరు కొనాలనుకుంటున్న బంగారం మొత్తంలో టెన్ పర్సెంట్ అడ్వాన్స్ పే చేస్తే చాలు. మేము దాన్ని ఈ రోజు బంగారం ధరకే బ్లాక్ చేసి ఉంచుతాం. ఫైనల్ పర్చేస్ అప్పుడు మీరు బుక్ చేసుకున్న ధర లేదా కొనుగోలు చేసే రోజు ధర రెండిట్లో ఏది తక్కువైతే ఆ ధరకే పొందొచ్చు.
అంటే రిస్క్ చిన్నది, ఆనందం పెద్దది.
బాగుంది కదా?
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.